హలో అండి, నమస్తే. నా పేరు VK Mahalakshmi. ఇదిగోనండి మా మిద్దె తోట ఏ వర్షంలో ఎలా ఉందండి. ఇదిగో ఆదివారం దసరా సెలవుల్లోని మా తమ్ముడు మరదలు పిల్లలు వచ్చారండి మా ఇంటికి. వాళ్ళు వైజాగ్కి బయలుదేరదామని రెడీ అయ్యేటప్పటికి ఇదిగో వర్షం స్టార్ట్ అయింది. ఈ వర్షంలో పైకి వెళ్ళి పువ్వులు అవి కోసుకుంటానంటే మా మేనగోడలు మరదలు పైకి వచ్చామండి. ఇదిగో మా మేనల్లుడు అయితే వీడియో తీశాడు. మిద్దె తోట ఇలా ఉన్నదండి. ఇదిగోనండి గోరింటాకు పువ్వులు కోసుకోవడానికని పైకి వచ్చాం. ఈ మొక్కలు అయితే ఇలా ఉన్నాయి. పసుపు మొక్కలు, అంజీర మొక్క అన్నీ ఇలా ఉన్నాయండి. అంజీరకాయలు అయితే వేస్తున్నాయి, కోతులు తినేస్తున్నాయండి ముగ్గేసరికి. ఇదిగోనండి మిద్దె తోట ఇలా ఉంది. ఇదిగో నేను గోరింటాకు కోస్తున్నాను. గోరింటాకు మొక్క కట్ చేసానండి. ఇదిగోనండి మా మేనగోడలు, మా తమ్ముడండి, మా మేనల్లుడు వీడియో తీసాడు. ఇదిగోనండి మా మరదలు, మరదలను అయితే పువ్వులు కోసుకోమన్నాను, తన పువ్వులు కోస్తుందండి. మేమైతే గోరింటాకు కొమ్మలు ఇరిసాము. ఇదిగోండి మా మేనల్లుడు. ఇదే అండి, వాళ్ళు ఇంకా బయలుదేరడానికి ముందు జ్ఞాపకంగా ఉంటుందని వీడియో తీసుకున్నానండి. ఉంటానండి.